Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. వార్తాకిరణంలోని సనాతన ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా మీ సందేహాలను పంపించమని చెప్పటం, చూసినటువంటి ప్రేక్షకులు కూడా ఛానల్ని ఆదరిస్తూ వారి యొక్క సందేహాలని పంపించటం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ యొక్క సందేహాల నివృత్తి కోసం మనం సనాతన ఆరోగ్యంలో భాగంగా CHINTHALURU AYURVEDA వైద్యులు dr vishvanatha Tejaswi గారి దగ్గర ఉన్నాం. ఒకసారి మనకి గూడూరు నుంచి ఒక పెద్ద ఆయన పంపించినటువంటి సందేహాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
అయ్యా నమస్తే సార్.
మన వార్తాకిరణం ఛానల్ సనాతన ఆరోగ్య కార్యక్రమంలో భాగంగా మనం మీ సందేహాలని మాకు పంపించండి, మేము డాక్టర్ గారిని అడుగుతామని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో మనకి ఒక మెయిల్ అయితే రావటం జరిగింది. ఆ మెయిల్ని మేము మీకు ఒకసారి చదివి వినిపిస్తాం. అది ఎంతవరకు నిజమనేది నాకు కూడా ఒక సందేహం ఉంది. చూసే ప్రేక్షకులతో పాటు ఆ సందేహం మనం కూడా నివృత్తి చేసుకునే, నేను కూడా నివృత్తి చేసుకునే అవసరం అయితే ఉంది సార్. విషయం ఏంటంటే,
సార్.
పెద్ద ఆయన రాసింది, అయ్యా వార్తాకిరణం న్యూస్ ఛానల్కి నమస్కారం. మీ సనాతన ఆరోగ్యం కార్యక్రమం ద్వారా కామెంట్ రూపంలో సందేహాలను అడగమన్నారు.
నా వయసు నలభై ఆరేళ్ళు, నాకు ఒక్కగానొక్క కొడుకు, అతని వయసు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు, డిగ్రీ చేస్తూ ఉన్నాడు, హాస్టల్లో ఉంటూ ఉన్నాడు. ఈ మధ్య తనకి అనారోగ్యంగా ఉండటంతో ఇంటికి తీసుకువచ్చి స్థానికంగా ఉన్న అల్లోపతి వైద్యునికి చూపించగా అతను నా కొడుకు ఎక్కువగా హస్తప్రయోగం చేయటం వలన అతని ఆరోగ్యం దెబ్బతిన్నది అని చెప్తున్నాడు. డాక్టర్ గారు, హస్తప్రయోగం వలన ఆరోగ్యం నిజంగానే చెడిపోతుందా అనేది నా అనుమానం, దయచేసి నివృత్తి చేయగలరు అని చెప్పి ఆయన మెసేజ్ పెట్టడం జరిగింది సార్.
సార్, ఇది హస్తప్రయోగం వల్ల నిజంగా ఆరోగ్యం చెడుతుందా అంటే మనం ఖచ్చితంగా అవును అని అనాలి సార్. ఎందుకంటే ఈ హస్తప్రయోగం అనేది ఇప్పుడు ఉన్న యువతలో ఒక పెద్ద జబ్బులా తయారైంది సార్. అంటే దీని మీద అవగాహన లోపం. ఎలా అంటే ఈ హస్తప్రయోగం చెడు అని నేను అనట్లే, కానీ దాని లిమిటేషన్స్ అనేవి తెలుసుకోవాలి సార్ ప్రతి వాళ్ళు.
అవును, ఓకే,
సో ఈ హస్తప్రయోగం వల్ల వీర్యం అనేది బయటికి పోతుంది సార్.
అవును,
అంటే జనరల్గా యువతలో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీరకపోవడం, అంటే ఈ సంసారం దాంట్లో లేకపోవడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ హస్తప్రయోగం చేస్తారు సార్.
లేకపోవటం వల్ల
ఈ హస్తప్రయోగం వాళ్ళకి చేసేటప్పుడు వాళ్ళ కోరికలు అంటే లోపల ఉన్న భావ సంతృప్తి కలిగి ఈ వీర్యం అనేది బయటకు వస్తుంది.
ఆవేశం, ఓకే ఓకే,
సో దీంట్లో వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ హస్తప్రయోగం చేస్తున్నప్పుడు అసలు హస్తప్రయోగానికి న్యాచురల్ ఇంటర్కోర్స్కి తేడా ఏంటి? ఈ న్యాచురల్ ఇంటర్కోర్స్ చేసినప్పుడు ఇదేంటంటే ఈ లోపల ఈ వెజైనా అనేది ఈ పెన్నిస్ మీద ఎంతవరకు ప్రెషర్ పెట్టాలో ఎక్కువ ప్రెషర్ చేయదు సార్.
అంత ఓకే,
దానివల్ల ఏంటంటే ఈ అంగం చుట్టూ ఉన్న నరాలు కానీ లేకపోతే దాంట్లో ఉన్న కణాలు కానీ దెబ్బతినవండి.
ఓ
సో చాలామందికి ఏంటంటే ఈ ప్రాబ్లం అంటే ఈ యువతలోనే కాదు, చాలామంది వివాహం అయిన తర్వాత కూడా చాలామంది ఏంటంటే ఈ అంటే భార్య వాళ్ళతో సంతృప్తి పడకుండా వాళ్ళు ఎంతలా ఉన్నా సరే ఈ హస్తప్రయోగమే చేస్తున్నారు సార్.
అవును,
సో దీనివల్ల ఏంటంటే ఈ ప్రెషర్ అంటే హ్యాండ్ ప్రెషర్ చేయడం వల్ల, పెనీస్ మీద ప్రెషర్ పెట్టడం వల్ల ఈ ఒత్తిడి అంటే వాళ్ళు ఏంటంటే ఈ రాపిడిలో ఎంత ఒత్తిడి పెట్టాలో తెలియకుండా ఆ ఇమాజినేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ పెన్నీస్ మీద అతి ఒత్తిడి పెట్టడం వల్ల ఈ నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయండి ఒకటి.
ఓకే ఓకే ఓకే,
రెండోది ఏంటంటే ఈ వీర్యం అనేది న్యాచురల్ SEX చేసినప్పుడు వీర్యం అనేది ఏంటంటే మగవారి నుంచి ఆడవారి లోకి యోనిలోకి రిలీజ్ అయ్యి ఈ వీర్యంలో ఏంటంటే యాక్చువల్గా మనం చూసుకుంటే మోడర్న్ సైన్స్ ప్రకారం చూసినా సరే it it is very nutritious అంటారు సార్.
యోని, ఓకే,
అంటే దాంట్లో ఏంటంటే విపరీతమైన ప్రోటీన్స్, అన్ని వైటమిన్స్, మినరల్ అన్నీ కూడా విపరీతమైన రీతిలో ఉంటాయి సార్.
వీర్యంలో
అండ్ మనకి ఆయుర్వేదం ప్రకారం చూస్తే కనుక ఇది జీవం.
అంటే మగవారి నుంచి ఆడవారి యోనిలోకి వెళ్ళాక ఇది గర్భోత్పత్తిని చేస్తుంది.
అవును.
అంటే దాంట్లో ఏముంటుంది సార్? జీవం. అంటే మగవారి నుంచి లైఫ్ కొంత ఆడవారిలోకి వెళ్ళి అది జీవోత్పత్తి చేసింది.
ఓకే.
సో ఇదేంటంటే ఫ్రీక్వెంట్గా అంటే ఈ యువత ఏంటంటే ఎన్నిసార్లు చేయాలి రోజుకి తెలియక అదే పనిగా చేస్తూ వాళ్ళకి ఏంటంటే లిమిటేషన్స్ లేకుండా చేయడం వల్ల లిటరలీ ఏంటంటే ఆయుర్వేదం మనం ఆయుర్వేద ప్రకారం మనం చూస్తాం దీనివల్ల ఆయుక్షయ సార్.
అవును. అవును.
అంటే రోజుకి కూడా మనకి ఆల్మోస్ట్ అని చెప్పంటే లైఫ్ టైం తగ్గుతుంది అని చెప్పి అనుకోవచ్చు.
ఆహా.
అండ్ రెండోది ఏంటంటే ఈ వీర్య క్షయ వల్ల విపరీతమైన వీక్నెస్ అండ్ మనకి వైటల్ ఆర్గన్స్ అన్ని వీక్ అవ్వడం, ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది సార్.
ఓకే.
అండ్ ఒక ఫేమస్ బుక్ సార్ మనకి, అంటే బయట వాళ్ళు ఏంటంటే బూతులు అనుకుంటారు కానీ వాత్సాయన కామసూత్రంలో చెప్పింది ఏంటంటే ఎవరైతే శారీ శారీరక పోషణ శారీరక శారీరక పోషణ సరిగ్గా లేకుండా, ఆహార పోషణ సరిగ్గా లేకుండా ఇదే పనిగా ఎవరైతే హస్తప్రయోగం కానీ లేదా ఎక్కువ సెక్స్లో పాల్గొంటారో వాళ్ళకి క్షయరోగం వస్తుందని కూడా రాసింది సార్.
అవును. అవును. అబ్బో.
ట్యూబర్క్లోసిస్. అంటే ఎవరైతే మనకి ఇప్పుడు చిన్న యువతలో చూసుకుంటే కనుక సింపుల్గా మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అదే పనిగా దగ్గుతూ ఉంటున్నారు సార్, ఎలర్జీ అంటారు ఇదంటారు.
అవును.
కానీ సరిగ్గా చూస్తే కనుక ఇదేంటే హస్తప్రయోగం వల్ల ఈ వీర్యం అనేది బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి వీక్నెస్ వచ్చి that will lead to ఈ ఇమ్యూనిటీ డ్రాప్ అవుతుంది సార్ బాడీలో.
ఓకే. అంటే డాక్టర్ గారు ఇప్పుడు మనం తినే ఏదైతే ఆహారం ఉందో అది మన రక్తంతో పాటు రక్తంలో రక్తాన్ని వృద్ధి చేయడంతో పాటు వీర్యాన్ని కూడా వృద్ధి చేస్తుంది అంటారు.
అయ్యా ఎస్ సార్, ఖచ్చితంగా సార్. మనకి సప్తధాతువులు అంటారు సార్, రస రక్త మాంస మేధో మజ్జ అస్థి శుక్ర. అంటే ఈ శుక్రధాతువు అంటే మనకి ఒక ఏడు రకాల ఫిల్టరేషన్స్ తీసుకుంటాం సార్. అంటే సెవెన్ పేపర్స్ ఫిల్టర్ పేపర్స్ పెట్టాం అనుకోండి సార్, మనం ఒక చుక్కని వేసాం. సో అది రస రక్త మాంస మేధో అస్థి శుక్ర అంటే ఒక తీసుకున్న ఆహార పదార్థం ఇవన్నీ ఫామ్ చేసి లాస్ట్లో శుక్రధాతువుని ఫామ్ చేస్తుంది సార్. శుక్రధాతు ఆడవారిలో ఆర్తవం కూడా అనొచ్చు సార్, అమృతంతో సమానం సార్.
అంటే అత్యంత విలువైనది అది. అవును.
సో అలాంటి దాన్ని వీళ్ళు వేస్ట్ చేస్తుంటే దానివల్ల ఏంటి సార్, బాడీ వీక్ అయిపోతూ ఉంటుంది, పొట్టొచ్చేస్తూ ఉంటుంది, దౌర్బల్యం, శారీరక దౌర్బల్యం అవుతుంది. సో అనేక ఈవెన్ మానసికంగా డిప్రెషన్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు సార్ ఇది చేస్తే. సో ఈ రోజుల్లో ఏంటంటే వీళ్ళు కాలేజీలో ఉంటారు సార్, హాస్టల్స్లో. సో వాళ్ళకి అంటే కాలేజీలో వాళ్ళకి వీళ్ళకి కావాల్సింది ఏంటి సార్, వాళ్ళు చదువుతున్నారా, ఆహారం తిన్నారా, పడుకున్నారా తప్ప వాళ్ళు ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్తున్నారు అంటే ఇది పేరెంట్స్ కూడా ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే బాబు అంటే ఒక ఇంట్లో పిల్లలు ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, రూమ్ డోర్స్ క్లోజ్ చేసుకుంటున్నారు, ఒంటరిగా గడుపుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు.
అవును. అవును. చూడాలి. అవును
సో అంటే ఆ వయసులో వచ్చే హార్మోన్స్ని మనం రిస్ట్రిక్ట్ చేయక చెయ్యక్కర్లా, కానీ వాళ్ళకి ఒక దీని పట్ల అవగాహన మాత్రం పెంచాలి.
అవును. అయితే డాక్టర్ గారు ఇక్కడ నాదొక ప్రశ్న, మీరు ఇందాక ఒక మాట అన్నారు, హస్తప్రయోగం అనేది తప్పు కాదు కానీ ఎక్కువ సార్లు చేస్తే తప్పు, ఇబ్బంది అని చెప్పి అన్నారు.
అయ్యా ఎస్ సార్, ఎస్ సార్,
అంటే హస్తప్రయోగం చేయొచ్చునా?
చేయొచ్చు సార్. అంటే కొంతమందికి ఏంటంటే ఈ వీర్యం అనేది అది అంటే చాలామందికి ఏంటంటే రాత్రి నిద్రలో ఒక కొంచెం అనేక రకాలైన కళ్ళు వచ్చి బయటకు వచ్చేయడం అది అవుతూ ఉంటుంది సార్.
ఓకే, వీర్యస్ఖలనం అనేది
సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీ వీక్ అయిపోతూ ఉంటుంది. అండ్ కొంతమందిలో ఏంటంటే బాడీ విపరీతంగా హీట్ ఎక్కువైపోతుంది సార్. వాళ్ళకి ఏంటంటే వీటి ద్వారా సొల్యూషన్స్ లేవు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం బాడీని రిలాక్స్ చేయడానికి మాస్టర్బేషన్ అంటే ఈ హస్తప్రయోగం అనేది కూడా ఒకలాంటి క్రియ అని చెప్పబడుద్ది సార్. ఇది తప్పు కాదు. కానీ ఎటు వచ్చి ఏంటంటే ఈవెన్ అంటే ఎవరినో ఉద్దేశించాలని నాకు ఉద్దేశం అని కాదు, ఈ రోజుల్లో సంజయ్ మేము సింగిల్ లైఫ్ ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవి చేస్తూనే ఉంటారు sir.
అవును అవును ఉంటారు.
It's a part of life అని చెప్పాలి సార్.
అవును.
ఇదైతే కనుక తప్పని నేను అన్ను, బట్ ఆరోగ్యపరంగా మాత్రం ఈ లిమిటేషన్స్ లేకుండా చేసి ex yes sir,
ఒక లిమిటేషన్ అంటే కనుక ఒక ఏజ్ లిమిట్ ప్రకారం మనం చూసుకుంటే ట్వంటీ టు ట్వంటీకే ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటే సిక్స్టీన్ సెవెంటీన్ నుంచే కుర్రాళ్ళందరూ జెమ్స్లా ఉన్నారు.
yes yes sir.
ఈ పద్ధతిలో మనం చూసుకుంటే కనుక ట్వంటీ ఏజ్ లోపల వాళ్ళు ఎన్నిసార్లు హస్తప్రయోగం చేయొచ్చు అండ్ ఆఫ్టర్ థర్టీ ఎన్నిసార్లు ప్రయోగం చేయొచ్చు అనేది నాకు ఒక డౌట్ ఉంది.
సార్ ఇది ఇన్నిసార్లు అని ఉండదు సార్. వాళ్ళ ఆహార నియమం బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది సార్. సో ఇక్కడ ఏంటంటే ఆహార నియమం, వాళ్ళు తీసుకునే ఆహారం ఎంత ఉంది, ఎంత క్వాలిటీ ఫుడ్ తీసుకుంటున్నారు.
ఓకే, అవును.
జంక్ తీసుకుంటే కనుక అంగం అనేది ఇంకా వీక్ అయిపోతుంది సార్. అంటే క్వాలిటీ ఫుడ్ అంటే వెజిటబుల్స్ ఎలా తీసుకుంటున్నారు, స్వీట్స్ ఉత్పత్తి ఎలా ఉంది, సో న్యూట్రిషియస్ ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు, బాడీలో కఫం అనేది ఎలా మెయింటైన్ అవుతుంది, వాత పిత్త కఫాలు వీటితో సంబంధం లేదు సార్.
ఓకే ఓకే, దానికి ఏజ్తో సంబంధం లేదు.
సో ఇన్నిసార్లు చేయాలి అని కూడా ఎక్కడా లేదు సార్.
లేదు.
బట్ అది వాళ్ళ మానసిక శారీరక స్థితిని బట్టే ఉంటుంది సార్.
అవును. అయితే ఒకవేళ ఇప్పుడు ఇందాక వాళ్ళ అబ్బాయి పరిస్థితిని మనం గమనించినట్టయితే ఆ అబ్బాయి ఎక్కువ సార్లు హస్తప్రయోగం చేసుకోవటం వలన ఆయన వీక్ అయ్యాడు అని చెప్పేసి అనారోగ్యానికి గురయ్యాడు అని చెప్పి మనకి ఆయన రాయటం జరిగింది.
Yes sir, yes sir,
అయితే ఇక్కడ నేను అనేది ఏంటి అంటే, ఒకవేళ అబ్బాయి నీరసానికి గురైన అబ్బాయి దాన్ని అంత తొందరగా, అదొక నాకు తెలిసి నేను అనుకోవటం, అది మైండ్లో ఒక ఫిక్స్ అయిపోయినటువంటి ఒక వ్యాధి
yes yes sir,
హస్తప్రయోగం అనేది. ఎందుకంటే ఆ టైంకి ఆ అబ్బాయికి మూడు వస్తే ఖచ్చితంగా హస్తప్రయోగానికి వెళ్ళిపోతాడు.
yes sir.
అలాంటి అబ్బాయిని హస్తప్రయోగానికి వెళ్లకుండా ఉండగలిగేలా చేసే ఎటువంటి వైద్యమైనా మన ఆయుర్వేదంలో ఉందా
సార్ మా దగ్గరికి ఏంటంటే యాక్చువల్గా నేను అంటే ఈ చాలామంది కౌన్సిలింగ్ కూడా తీసుకొస్తూ ఉంటారు సార్.
సార్?
సో అప్పుడు మేము ఏం చేస్తామంటే వాళ్ళకి ఒకటి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాం సార్. సో మీ బాడీ ఇలా ఉంది, సో ఇలాంటి హస్తప్రయోగాలు చేయడం వల్ల ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ మీకు వస్తున్నాయి. సో కాబట్టి మీరు మెయింటైన్ చేసుకోవాలి బాడీని. సో ఈ రోజున చెప్పినంత మాత్రాన మానేయరు సార్.
అవును.
కానీ ఎటొచ్చి how to lead a quality life అనేది మేము ఎడ్యుకేట్ చేస్తాం సార్. వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ పెరగడానికి మందులు ఇచ్చి, and at the same time ఏంటంటే మానసిక స్థైర్యానికి, మానసికంగా కొంచెం ఎనర్జెటిక్గా ఉండడానికి మందులు ఇచ్చి, వాళ్ళకి ఈ పని చేస్తే ఇలాంటి దుష్ప్రభావాలు వస్తాయని చెప్పి ఎడ్యుకేట్ చేస్తాం.
సైకలాజికల్గా
సైకలాజికల్గా మేము తీసుకు మీన్ అంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం సార్.
చేస్తారు,
అంటే ప్రతి వైద్యుడు కూడా మందు ఇచ్చేయడమే కాకుండా వాళ్ళకి ఖచ్చితంగా కౌన్సిల్ కూడా చేయాలి సార్.
చేయాలి.
ఇలాంటి స్టేజెస్లో చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు రియలైజ్ అయ్యి, ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం అనేది వాళ్ళ చాలా ఇంపార్టెంట్ కదా ఈ రోజుల్లో.
అవును
వాళ్ళకి కూడా రియలైజేషన్ అనేది వచ్చింది సార్.
అవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో ఏ రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, వ్యాయామం చేయడం వల్ల ఇలాంటి కోరికలు తగ్గుతాయి అని చెప్పి అందరూ నేర్చుకుని ఇప్పుడు సక్రమమైన జీవనశైలిలో వెళ్తున్నారు sir.
ఇక్కడ మీరు వ్యాయామం చేయటం వల్ల ఇలాంటి కోరికలు తగ్గుతాయి అన్నారు.
Yes sir,
అయితే నేను కొంతమంది మిత్రుల దగ్గర నేను విన్నది ఏంటంటే, అధిక వ్యాయామం చేయటం వలన పడక సుఖానికి దూరం అయిపోతారు అని చెప్పి కొంతమంది, అది అపోహ నిజమా అనేది నాకు తెలియదు సార్, అది ఎంతవరకు కరెక్ట్?
yes sir, అది కూడా నిజమే సార్. ఎందుకంటే ఎనీథింగ్ ఏదైనా సరే దాని లిమిట్స్ క్రాస్ అవుతున్నప్పుడు అది విషంతో సమానం సార్. అలాగా అతిగా వ్యాయామం చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేవి కూడా వస్తున్నాయి సార్. అంటే వాళ్ళకి చాలామంది ఏంటంటే మగాళ్ళకి ఎంత మజిల్స్ ఉండి ఎంత మజిల్స్ ఉండి వాళ్ళు బాడీ బిల్డింగ్ చేస్తే కనుక ఇలా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు సార్.
పటిష్టంగా ఉన్నాం.
కానీ ఎప్పుడు కూడా సెక్షువల్ లైఫ్కి ఈ బాడీ బిల్డింగ్కి సంబంధం ఉండదు సార్. బాడీని ఫిట్గా ఉంచుకునే వాళ్ళు సెక్షువల్గా యాక్టివ్గా ఉండగలరు తప్ప మజిల్స్ ఎక్కువ వచ్చేయడం వల్ల కూడా వాళ్ళ బాడీలో హీట్ ఎక్కువ వచ్చేసి దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఈ సెక్షువల్ ఆలోచనలు అనేవి తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే ఓకే
తర్వాత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండోది ఏంటంటే అంగంలో నరాలు దెబ్బతి దెబ్బతిన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంతే తప్ప అంటే కండలు ఉన్నవాడే రాజు అనుకోవడం తప్పు సార్.
మొనగాడు అని కాదు. అవును, అయితే
కండలు ఉన్నవాడు రాజు అనుకోవడం ఎప్పుడూ తప్పు సార్.
రైట్ సార్. వయసుతో సంబంధం లేదు, హస్తప్రయోగం అధికంగా చేస్తే గనక ఖచ్చితంగా అనారోగ్యం వస్తుంది. అదేవిధంగా అత్యంత బలంగా ఉన్నాం కదా అని చెప్పి బాడీ బిల్డింగ్ చేసి అసలు విపరీతమైన కండలు తిరిగేయాలని ఆలోచించేవారు కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు అంతగా తాపత్రయపడితే కనుక శారీ సంసార జీవనానికి కూడా మీకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది.